సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ల మధ్య పోటీ ఉండడం సాధారణమే. కానీ ఇప్పుడు ఆ పోటీ రాజకీయ రంగంలోకి దిగింది. కర్ణాటకలో ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారింది Tamannaah v/s Pooja Hegde. ఈ ఇద్దరు స్టార్ హీరోయిన్ల మధ్య నేరుగా ఎలాంటి వివాదం లేకపోయినా వారి పేర్లు ఇప్పుడు కర్ణాటక రాజకీయాల్లో పెద్ద చర్చగా మారాయి. ఇందుకు కారణం ఏమిటి? ఈ వివాదం ఎలా మొదలైంది? ఇప్పుడు పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. కర్ణాటక ప్రభుత్వానికి చెందిన ప్రసిద్ధమైన బ్రాండ్ మైసూర్ శాండిల్ సబ్బు. ఇది కేవలం ఒక సబ్బు కాదు, కర్ణాటక గర్వానికి ప్రతీకగా భావిస్తారు. ఈ బ్రాండ్ కు బ్రాండ్ అంబాసిడర్ గా ప్రముఖ హీరోయిన్ తమన్నాను నియమించింది కర్ణాటక ప్రభుత్వం. ఇక్కడే వివాదం మొదలైంది. ఎందుకంటే తమన్నా కన్నడ హీరోయిన్ కాదు. ఆమె తెలుగు, తమిళ, హిందీ ఇండస్ట్రీలో స్టార్ గా ఉన్నప్పటికీ కన్నడకు చెందినది కాదు. దీంతో వెంటనే ప్రశ్నలు వచ్చాయి. కన్నడ హీరోయిన్లు లేరా? పూజా హెగ్డే, రష్మిక మందన్న, శ్రీనిధి శెట్టి వంటి కన్నడ స్టార్ హీరోయిన్లు ఉన్నప్పుడు బయట రాష్ట్రానికి చెందిన హీరోయిన్ ను ఎందుకు ఎంపిక చేశారు అనే ప్రశ్నలు సోషల్ మీడియాలో, రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీశాయి. ఈ విషయం వెంటనే రాజకీయ రంగు పులుముకుంది. ముఖ్యంగా ప్రతిపక్ష బీజేపీ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. కర్ణాటక గౌరవంగా భావించే బ్రాండ్ కు కన్నడ హీరోయిన్ కాకుండా బయటి రాష్ట్ర హీరోయిన్ ను ఎందుకు ఎంపిక చేశారని ప్రశ్నించారు. పూజా హెగ్డే, రష్మిక, దీపిక పదుకొనే వంటి స్టార్లు ఉన్నప్పటికీ తమన్నాను ఎంపిక చేయడం వెనుక ఉద్దేశం ఏమిటి అని ప్రశ్నించారు. దీంతో సోషల్ మీడియాలో Tamannaah v/s Pooja Hegde అని పోలిక మొదలైంది. నిజానికి ఈ ఇద్దరి మధ్య ఎలాంటి పోటీ లేకపోయినా రాజకీయ వ్యాఖ్యలతో ఈ పోలిక మరింత పెరిగింది. కర్ణాటక ప్రభుత్వం మాత్రం తమ నిర్ణయాన్ని సమర్థించింది. ఇది పూర్తిగా వ్యాపార మరియు మార్కెటింగ్ నిర్ణయం అని చెప్పింది. దేశవ్యాప్తంగా బ్రాండ్ ను విస్తరించాలని పాన్ ఇండియా గుర్తింపు ఉన్న స్టార్ అవసరమని అధికారులు తెలిపారు. తమన్నాకు దేశవ్యాప్తంగా మంచి ఫాలోయింగ్ ఉంది. సోషల్ మీడియాలో కూడా భారీ ఫ్యాన్ బేస్ ఉంది. యువతకు కనెక్ట్ అయ్యే ఇమేజ్ ఉండటం, పాన్ ఇండియా లెవెల్లో బ్రాండ్ ను ప్రమోట్ చేయగల సామర్థ్యం ఉండటం వల్ల ఆమెను ఎంపిక చేశామని చెప్పారు. పూజా హెగ్డే, రష్మిక వంటి పేర్లు కూడా పరిశీలించామని, చివరకు మార్కెటింగ్ స్ట్రాటజీ ప్రకారం తమన్నాను ఎంపిక చేశామని ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఈ వివాదం బయటకు వచ్చిన వెంటనే సోషల్ మీడియాలో పెద్ద డిబేట్ మొదలైంది. ఒక వర్గం కన్నడ గర్వం దెబ్బతిందని, కర్ణాటక బ్రాండ్ కు కన్నడ హీరోయిన్ ఉండాల్సిందే అని అంటోంది. మరో వర్గం మాత్రం బ్రాండ్ కు మార్కెట్ ముఖ్యమని, పాన్ ఇండియా స్టార్ అంటే దేశవ్యాప్తంగా గుర్తింపు పెరుగుతుందని వాదిస్తోంది. ఇలా ఈ విషయం సినిమా నుంచి రాజకీయాలకు, అక్కడి నుంచి సోషల్ మీడియాకు విస్తరించి పెద్ద చర్చగా మారింది. తమన్నా మాత్రం ఈ వివాదంపై చాలా సింపుల్ గా స్పందించింది. మైసూర్ శాండల్ సబ్బు ఎంతో భావోద్వేగాలతో ఉన్న బ్రాండ్ అని, అలాంటి బ్రాండ్ కు అంబాసిడర్ గా ఎంపిక కావడం చాలా గౌరవంగా భావిస్తున్నానని తెలిపింది. కర్ణాటక ప్రజల ప్రేమను కూడా గౌరవంగా చూస్తున్నానని చెప్పింది. ఆమె ఎలాంటి రాజకీయ వ్యాఖ్యలు చేయకుండా చాలా బ్యాలెన్స్డ్ గా స్పందించింది. వాస్తవానికి ఇది Tamannaah v/s Pooja Hegde అనే పోటీ కాదు. అదే రాజకీయ పార్టీలు, సోషల్ మీడియా చర్చల కారణంగా ఈ పోలిక వచ్చింది. ఒక బ్రాండ్ అంబాసిడర్ ఎంపిక కూడా ఇప్పుడు ప్రాంతీయ భావోద్వేగాలు, రాజకీయాల మధ్య చర్చగా మారింది. కర్ణాటకలో ఈ వివాదం ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడు ప్రశ్న ఒకటే, బ్రాండ్ అంబాసిడర్ ఎంపికలో ప్రాంతీయత ముఖ్యమా లేక మార్కెటింగ్ మరియు పాన్ ఇండియా ఇమేజ్ ముఖ్యమా? ఈ అంశంపై సోషల్ మీడియాలో ఇంకా భారీ డిబేట్ జరుగుతుంది. మరి మీ అభిప్రాయం ఏంటి? కర్ణాటక బ్రాండ్ ను తప్పనిసరిగా కన్నడ హీరోయిన్ ఉండాలా లేక దేశవ్యాప్తంగా గుర్తింపు ఉన్న స్టార్ సరిపోతుందా? కామెంట్ లో తప్పక చెప్పండి. ఇలాంటి తాజా రాజకీయ మరియు సినిమా అప్డేట్స్ కోసం మా ఛానల్ లో ఫాలో అవుతూ ఉండండి.